Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. 2024 ఎలక్షన్ కౌంటింగ్ పూర్తయినప్పటి నుండి ఆంధ్రప్రదేశ్ ప్రజలలో మరియు భారతదేశ ప్రజలలో ఈవీఎం ట్యాంపరింగ్ గురించి ఒక అనుమానం ఏర్పడింది. అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుమానం వ్యక్తం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు జరిగింది కానీ నా దగ్గర ఆధారాలు లేవు అని చెప్పారు. మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్టే, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పలేము, జరగలేదు అని చెప్పలేము. ఎందుకని అంటే ఆధారాలు లేవు కనుక. అలాగే భారతదేశంలోని ప్రశాంత్ భూషణ్ అనే న్యాయవాది మరియు సుజాత రావు ఐఏఎస్ గారు కూడా అనేక వేదికల మీద వారు ఈవీఎం ట్యాంపరింగ్ గురించి వారి వాదనను వినిపిస్తూనే ఉన్నారు. అయితే ఈరోజు ఒక ఇంగ్లీష్ పత్రికలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని గమనించడం జరిగింది. అదేంటి అంటే, భారతదేశంలో 5,54,598 ఓట్లు 362 లోక్సభ నియోజకవర్గాలలో మిస్ అయ్యాయని, 176 పార్లమెంట్ నియోజకవర్గాలలో ఎక్కువ కలిపి లెక్కించారని వారు అందులో రాయటం జరిగింది. అయితే అందులో విశేషం ఏముంది అని చూస్తే, ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం మరియు గుంటూరులో కూడా అలా జరిగింది అని వారు రాశారు. అయితే దీని గురించి వీరు ఒంగోలు గురించి ఏం రాశారు అని మేము ఆసక్తికరంగా గమనిస్తే, ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో పోలైన ఓట్లు వచ్చేసి 13,99,707 ఓట్లు పోలయ్యాయని, అయితే కౌంటింగ్ అయ్యేసరికి 14,01,174 ఓట్లు కౌంటింగ్కి వచ్చాయని ఈ పత్రిక రాసుకొచ్చింది. అయితే 1,174 ఓట్లు ఎలాగ ఎక్కువ వచ్చాయి అని అక్కడ ఆసక్తికరంగా ఒక విషయం గమనించాం. అలాగే గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో కూడా 7,980 ఓట్లు తగ్గించి లెక్కించారని ఈ పత్రిక రాసుకొచ్చింది. అందువల్ల ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధించారని ఈ పత్రిక రాసుకొచ్చింది. అయితే ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం గురించి ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే, ఒక ఒంగోలు జిల్లా వాసిగా మన నియోజకవర్గం కానీ, మన మండలానికి కానీ, మన జిల్లాకు కానీ ఏదైనా మంచి పేరు వస్తే మనం అందరం సంతోషిస్తాం. అలా కాకుండా ఈవీఎం ట్యాంపరింగ్ గురించి మన ఒంగోలు ఇన్నిసార్లు ఇన్ని పత్రికల్లో ఇంత న్యూస్ రావడం వల్ల చాలా బాధాకరం. Thank you.